హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మట్టి కుండలో చేపల పులుసు చేయడం ఎలాగో చూపిస్తానండి. ఇది నా పద్ధతిలో చేస్తున్నాను. నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. అంటే రెండు మూడు రకాలు వచ్చు కానీ ఎక్కువగా ఇదే పద్ధతిలో చేస్తూ ఉంటాను. ముందుగా చేపలను కడిగి శుభ్రం చేసుకుని ఉప్పు, కారం, పసుపు, నూనె వేసుకుని చేప ముక్కలకి పట్టించుకోవాలండి. తర్వాత ఇలా మట్టి పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకోవాలండి. కొద్దిగా కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలని మిక్సీలో కచ్చా పచ్చగా పేస్ట్ చేసుకుని వేయించుకోవాలి. పేస్ట్ చేసుకున్నాక ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా టైం పడుతుంది, ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. మీడియంలో మాత్రమే పెట్టుకొని ఉల్లిపాయ పేస్ట్ అనేది వేయించుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత రెండు టమాటాలు ఉడికించుకుని పొట్టు తీసేసి దానిపైన స్కిన్ తీసి మిక్సీలో వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి టమాటాలని. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఆ టమాటాల పేస్ట్ కూడా వేయాలన్నమాట. ఉల్లిపాయ పేస్ట్ మాత్రం బాగా వేగాలండి. ఉల్లిపాయ పేస్ట్ ఇప్పుడు ఇలా కలర్ పింక్ కలర్ వచ్చింది కదా, లైట్ బేబీ పింక్ కలర్ వచ్చింది. ఇప్పుడు టొమాటో పేస్ట్ అనేది వేసుకోవాలండి. రెండు టమాటాలు ఉడికించుకుని పేస్ట్ చేసుకోవాలండి. ఉడికించుకుని వేసుకోవడం వల్ల కొంచెం పచ్చి స్మె పచ్చి వాసన అనేది ఉండదన్నమాట టమాటా టమాటాకి. అదే మీరు మామూలుగా టమాటా ముక్కలు కోసి మిక్సీలో వేస్తే ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది, ఈ టేస్ట్ వేరేలా ఉంటుందండి. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ టొమాటో పేస్ట్ కూడా చాలా వేగాలండి, బాగా వేగాలి, సారీ బాగా వేగాలన్నమాట. బాగా వేగిన తర్వాత దగ్గరికి వేగిపోయింది చూసారా. ఇప్పుడు చేప ముక్కలు పట్టించుకున్నాం కదండి, ఉప్పు, కారం, పసుపు, నూనె వేసుకుని పట్టించుకున్నాం కదా, అవి ఇప్పుడు మనకి పులుసు పెట్టుకోవడానికి ఎన్ని ముక్కలు కావాలో అన్ని ముక్కలు అంటే అందులో వేసుకోవాలి. తర్వాత మసాలా వేసుకోవాలండి. మసాలా అంటే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, గసగసాలు, రెండు యాలకులు రెండు యాలకులు, కొద్దిగా మెంతులు, ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ పట్టించుకోవాలి, బాగా మెత్తగా పేస్ట్ అయిపోవాలన్నమాట. చేప ముక్కలు వేసిన తర్వాత ఈ మసాలా కూడా వేసేసుకుని చింతపండు పులుసు అనేది పోసేసుకోవాలండి.
రెండు రెండు నిమిషాలు ఇలా మగ్గాలి ఫస్ట్ నూనెలో. ఈ మసాలా అనేది కొద్దిగా వేగిన వేగిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. ఈ మసాలా వేగిన తర్వాత బెండకాయలు కూడా వేసుకోవచ్చండి. మనకి ఇష్టమైతే బెండకాయలు, వంకాయ కూడా వేసుకోవచ్చు. చేపల పులుసులో ఎక్కువగా బెండకాయలు అయితే వేస్తూ ఉంటారు. మేము కూడా బెండకాయలు వేసుకుంటాము. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని ఇంకొక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. చిన్నకాయ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు వేసుకొని మూత పెట్టుకుని మరిగించుకోవాలండి. మూత పెట్టుకుని మరిగిన తర్వాత ఒక పావు గంట సేపు మరిగిన తర్వాత ఓ పక్కన ఇంకో పక్కన నేను ఫ్రై కూడా చేసుకుంటున్నానండి. నాలుగు ముక్కలు ఫ్రై ఎలా అంటే అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకుంటానండి. ముక్కలకి పట్టించేసుకుని ఉంచుకుని ఫస్ట్ తర్వాత ఫ్రై చేస్తాను.